హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి మీరే క్లారిటీ చూడండి. పీలేర్ తిరుపతి మరి రాయచోటి టర్నింగ్ గ్రౌండ్లో తీస్తున్నామండి, రింగ్ రోడ్లో. మరి రాయచోటి తిరుపతి పీలేరు. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంతో క్లారిటీ వస్తుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. i20 2010 11 registration, black colour బండి, సూపర్గా ఉంది కండిషను. నెంబర్ కూడా చూడండి, ఫ్యాన్సీ నెంబరు. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, జాస్తి రోజులు అయితే కన్నా ఉండదు. నాలుగు నాలుగు కొత్త టైర్లు, అంటే సీల్ టైర్లు అండి. మరి అదేవిధంగా లోపల ఇంటీరియర్ చూడండి, స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. చూడండి, అంతా స్టీరింగ్లోనే ఆపరేటర్ చేయొచ్చు. మరి ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. లోపల సీట్లు న్యూ సీట్స్, న్యూ బ్యాటరీ, మరి తక్కువ రీడింగ్ తిరిగింది. AC system, centre lock, remote. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మరి మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. మరి చిత్తూరు చెన్నై రాయచోటి మధ్య మార్గంలో ఈ వీడియో తీస్తున్నాను సోదరులారా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2,90,000, అంటే 2,90,000. సూపర్గా ఉంది. సిస్టమే 30,000 రూపాయలు, స్క్రీన్ టచ్ కూడా ఉందండి. మరి ఇటువంటి వెహికల్ వచ్చేదే తక్కువ. నాలుగు నాలుగు కొత్త టైర్లు, మీరే చూడండి లైవ్లో అవుట్లుక్ చూడండి ఏ విధంగా ఉందో. అసలు బ్లాక్ కలర్ దొరికేదే తక్కువండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా చూడండి, Alto 2012 13, 2013 Alto K10 చూడండి, లేటెస్ట్ మోడల్ అండి. కలర్ చూడండి, సూపర్గా ఉంది. మరి లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాకు, మరి ఎక్సలెంట్గా ఉంది కలరు. మరి నాలుగు నాలుగు కొత్త టైర్లు, సీల్ టైర్లు, అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. అదేవిధంగా ప్రతిరోజు నేను చెప్తుంటాను, యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్ అవుతున్నాయి, అయినంత త్వరగా తీసుకెళ్ళమని కూడా చెప్తున్నాం సోదరులారా. చూడండి, మన వీడియోలు చూసేవాళ్ళు ఈ వెహికల్ అవుట్లుక్, లోపల ఇంటీరియర్ కానీ, నాలుగు నాలుగు కొత్త టైర్లు, AC system, central lock, remote అన్నీ ఉన్నాయండి. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? చూడండి, 25,000కే ఇస్తా. 2,25,000 అంటే 5,000 రూపాయలు అదనంగా అవుతుంది. మరి అంటే 2,30,000. దీంట్లో మార్జిన్ అంటూ ఉండదు, మీరే చూసుకోండి. Alto K10 సూపర్గా ఉంది. 13 మోడల్ అండి. i10 2009 10 registration. చూడండి, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డ్ చేపించాము. 9 మోడలు, 5 సంవత్సరాలు ఇన్సూరెన్స్తో పాటు సూపర్గా ఉంది. నెంబర్ చూడండి, మరి కలర్ కూడా సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, సిస్టమ్ కానీ, సీట్లు కానీ, అవుట్లుక్ కానీ, నాలుగు నాలుగు కొత్త టైర్లు, అంటే new tyres, new battery, new seats, సూపర్గా ఉంది. అవుట్లుక్ 5 సంవత్సరాలు అంటే 5 ఇయర్స్ రికార్డు రెన్యువల్ చేయించాము. మరి ఇదే విధంగా ఈ వెహికల్ చూడండి, కేవలం 2 ల్యాక్స్ అంటే 2 లక్షలకే ఇస్తానండి. 2 లక్షలకి కాకపోతే 10,000 రూపాయలు మరి సపరేట్ ఉంటుందండి. టోకెన్ వేయించాలంటే క్లారిటీ చూసుకోండి. 2,10,000, 5 సంవత్సరాలు సూపర్గా ఉంటుంది ప్రాక్టీస్ అయ్యే వాళ్ళకి అన్నిటికీ. మరి అదేవిధంగా స్విఫ్ట్ అప స్విఫ్ట్ అంటే ఒక బ్రాండ్. 2007, 27 అంటే ఇంకా 4 సంవత్సరాలు ప్రెస్ రికార్డు ఉంది. రెడీగా ఫింగర్ పెడితే అవుతుందండి. మరి డీజిల్ వెహికల్ 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. అవుట్లుక్ చూడండి, టైర్ కండిషన్ చూడండి, సూపర్గా ఉంది. కలరు, లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ రెడ్ కలర్ వెహికల్. మరి అదేవిధంగా చూడండి, అతి తక్కువ రేటు వెహికల్ మన ముందుకు వచ్చింది. కేవలం 2,10,000కి ఇస్తా. అంటే 2,10,000కు 2007, ఇంకా 5 సంవత్సరాలు రికార్డు కూడా ఉంది. చూడండి, మీకు ఆల్ వెహికల్ ఈరోజు చెప్పాను. ఇక్కడ మన మినిస్టరు, ఎమ్మెల్యేలు తోలిండే ఫార్చునర్ కూడా నా ఓనికి ఇచ్చేసుకుంటున్నాను. మరి అదే విధంగా కూడా గమనించండి సోదరులారా, ఒక రౌండ్ వేసినా కూడా బాలని కూడా చెప్తాము. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. పెద్దోళ్ళు తోలండే వెహికల్, మినిస్టర్లు మరి ఎమ్మెల్యేలు తోలండే వెహికల్ ఈరోజు మన చేతికి వచ్చింది. అదేవిధంగా ఆల్ వెహికల్ రేట్లు కూడా అయినంత త్వరగా తీసుకెళ్ళండి. చూడండి, ఆల్ వెహికల్ నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అంటే రాయచోటి, మరి తిరుపతి పీలేర్ మధ్య మార్గంలో ఈ వీడియో తీస్తున్నా. మరి ఈ స్విఫ్ట్ గురించి చెప్తా, కేవలం 2,10,000 రూపాయలు, 7 మోడలు, 5 సంవత్సరాలు. i10 దీని గురించి చెప్పా, 9 మోడలు, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు రెన్యువల్తో పాటు. మరి ఈ వెహికల్ కూడా చెప్పా, 2,10,000 రూపాయలు. మరి అదేవిధంగా ఈ వెహికల్ చెప్పా, Alto K10 2013, ఈ వెహికల్ కాస్ట్ కూడా చెప్పా. మరి ఈ వెహికల్ కాస్ట్ 2,30,000. చూడండి, టాప్ ఎండ్ మోడలు K10, మరి అదేవిధంగా i10 గురించి కూడా చెప్పేశాను. మరి 2,90,000 ఈ వెహికల్ గురించి కూడా చెప్పానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే కన్నా వెహికల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. ఈ రోజు దినం చూడండి, 14వ తారీఖు 6వ నెల 2024న మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన పిల్లలు చూడండి, ఎక్కడికన్నా వెహికల్ పోవాలంటే నా ఎంటే ఉంటారు. మరి ఎక్కడ నైటు పొగలు నిద్రాగారాలు లేకన్నా మనలాంటి నిరుపేద వారు మనకంటూ ఒక కారు కావాలన్న వారికంతా ఆ కోరికలు నేను నెరవేరుస్తున్నాను. మరి మీరే చూడండి, ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి కూడా మీరే లైవ్లో చూస్తున్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేయండి సోదరులారా.